దక్షిణాది రాష్ట్రాల్లోనే అత్యధిక బిజినెస్ కాన్ఫరెన్స్లు నిర్వహిస్తున్న ప్రాఫిట్ మాస్టర్ నుంచి మరో మెగా ఈవెంట్. ఈసారి బెంగళూరు వేదికగా analyst Seshu master class. Value investing, investor psychology, early stage investing అంశాలపై లోతైన విశ్లేషణ. బిజినెస్ డైనమిక్స్ నేర్చుకునే అద్భుత అవకాశం. ఎగ్జిట్ వ్యూహాలు నేర్పించబోతున్న ఆర్పీ గారు. సెప్టెంబర్ ఒకటో తేదీన హోటల్ ఆట్రూయిస్ట్ బిజినెస్ లో మెగా వర్క్ షాప్. రిజిస్ట్రేషన్ కు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి. వివరాలకు double nine double six three eight six four six four లేదా double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.
శేషు గారు, అంటే మీరు ఒక కంపెనీని ఎలా చూస్తారు? ఒక బిజినెస్గా చూస్తారా, లేదంటే ప్రాఫిట్ కొంచెం ఇన్వెస్ట్ చేసి ప్రాఫిట్ తీసుకుని వెళ్ళిపోవాలి అలా చూస్తారా?
ఒక కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేసే ముందు ఎలా చూడాలి, అదే కదా మీ ప్రశ్న.
యా, మీరు ఎలా చూస్తారు?
సి ఒక అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే కంపెనీ అనేది కాకుండా ఫస్ట్ ఓవరాల్గా బిజినెస్ అనేది ఎలా ఉంటుంది, ఆ సెక్టార్ ఆ సెక్టార్ ఎలా ఉండొచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి విజన్. వీటన్నిటికి మించి అసలు ఎలా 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 సంపాదించాలి అంటే సంపాదన అని కాదు, అసలు మామూలుగా బిజినెస్ అంటే ఏంటి అంటే విజన్ ఉండాలండి ఫస్ట్. నెక్స్ట్ పదేళ్ళు ఏం జరుగుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఏం జరగబోతుంది అనేది మనం ఊహించాలి. అది అది కరెక్ట్ అయితే మనం సక్సెస్ అవుతాం, అది ఫెయిల్ అయితే మనం ఫెయిల్ అవుతాం. సో కాబట్టి ఏంటంటే అంటే నెక్స్ట్ రానున్న రోజుల్లో ఏ ఎటువంటి మార్పులు జరగనున్నాయి మన ఎకానమీలో అనే దాన్ని బేస్ చేసుకొని బిజినెస్ అనేది ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని మనం స్టాక్ సెక్టార్ని సెలెక్ట్ చేస్తామండి.
మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు శేషు గారు? అంటే ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే మీరు చేసే హోంవర్క్ ఏంటి?
సి అంటే ఒక్క రోజుతో ఉండేది కాదండి, కొన్ని ఏళ్ల పాటు కొన్ని
అంటే ఎప్పటి నుంచి ట్రాక్ చేయడం స్టార్ట్ చేస్తారు?
ఎప్పటి నుంచి అని కాదండి అది. సి చాలా ఇప్పుడు నా మైండ్లో చాలా బిజినెస్లు మోడల్స్ ఇవన్నీ ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళ నుంచి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కూడా నేను ఈ ఇంట్రెస్ట్తో అంటే డేటాస్ కలెక్ట్ చేయడం కానివ్వండి ఇవన్నీ కూడా ఉండేది. ఆటోమేటిక్గా ఆ విధంగా ఒక సెక్టార్ మీరు తీ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ హోటల్ ఇండస్ట్రీ ఉంది, హోటల్ ఇండస్ట్రీలో ఏం జరగబోతుంది, హోటల్ ఇండస్ట్రీలో కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ ఉంది. అయినా సరే మనకి ఈరోజు హోటల్ స్టాక్స్ ముందుకు వెళ్తున్నాయి, హాస్పిటాలిటీ. సో ఇంత కాంపిటీషన్లో కూడా మనకి రీసెంట్గా లెమన్ ట్రీ ఉంది వచ్చింది. సో లెమన్ ట్రీ కూడా మనకి ఎంతో బ్రహ్మాండమైన అసెట్ లైట్ మోడల్లో ముందుకు వెళ్తున్నాం. అంటే ఒక ఆ ఇండస్ట్రీ మీద మంచి అవగాహన అనేది ఉండాలండి. అట్ the same time ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ప్రతి ఒక్క బిజినెస్ మీద అవగాహన పెంచుకుంటూ అట్ the same time ఇండస్ట్రీని పరంగా ఎప్పటికప్పుడు ఇండస్ట్రీలో జరుగుతున్న మార్పుల్ని వాళ్ళు అర్థం చేసుకొని, అగైన్ మళ్ళీ ఇక్కడ ఇంకోటి మళ్ళీ చెప్తాను, విజన్, మళ్ళీ దీనికి కూడా విజన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ బేస్ చేసుకొని ఒక స్టాక్ని ఒక కంపెనీని మనం సెలెక్ట్ చేస్తాం investment కి. At the same time select చేసినప్పుడు అది ఎంత అంటే మనకి వాల్యుయేషన్స్లో పదే పదే చెప్తూ ఉంటాను, అది అందుబాటులో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. మంచి కంపెనీ అయినా సరే మనం రేట్ ఎక్కువ పెట్టి కొనం కదా, అట్లనే ఆ కంపెనీ బాగా ఎక్స్పెన్సివ్ అనుకోండి, అటువంటి కంపెనీని మనం అవాయిడ్ చేస్తాం.
ఆ, మంచి కంపెనీ అయినా సరే ఎక్స్పెన్సివ్ కంపెనీ జోలికి నేనైతే ఆ, వెళ్ళను. ఉన్న వాటిలో ఏది మనకి అందుబాటులో ఉంటుంది వాల్యుయేషన్స్లో, అటువంటి కంపెనీని సెలెక్ట్ చేసుకుంటామండి.